అందరికీ నమస్కారం అండి. నిన్న వెంకటకృష్ణారావు అన్న అతను నా మీద కొన్ని ఆరోపణలు చేశాడు, అసత్య ఆరోపణలు చేశాడు. అవన్నీ అవాస్తవం అండి. అతను కలిగినవి కాదు ఇది. ఇది వెనకాలండి ఒక వ్యక్తి ఆడిస్తున్న నాటకం ఇది. అతనికి నాకు అతనికి ఉన్న కేసులో నేను సాక్షిగా ఉండడంలో, ఎస్సీ ఎస్టీ కేసులో ఉండడంలో నన్ను సాక్షిగా పెట్టారు పోలీసు వారు. అప్పటి నుంచి నన్ను కక్షగా భావించి ఈ రకంగా నన్ను చాలా ఇబ్బందులు పెడుతున్నాడు. అప్పటికే 10 పిటిషన్లు పెట్టాడు. డిపార్ట్మెంట్ వారు ఆల్ డిపార్ట్మెంట్స్ అన్ని కూడా ఎంక్వైరీలు అయిపోయినాయి. పోలీసు, రెవెన్యూ, కలెక్టర్ ఆఫీస్ అన్ని ఎంక్వైరీలు అయిపోయినాయి. అందరూ కూడా చాలా చక్కగా చేస్తున్నారని అన్నారు. అక్కడి నుంచి మా హౌస్ ఓనర్ని రెచ్చగొట్టాడు. ఇదే రౌడీ షీటర్ శ్రీనివాస్ యాదవ్, ఈవేళ పేపర్, బ్లాక్ మెయిల్ పేపర్. అతను రకరకాలుగా హౌస్ ఓనర్ని రెచ్చగొడితే అతను నన్ను ఖాళీ చేయమన్నాడు. నేను న్యాయపరంగా కోర్టు వారి నుంచి ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నానండి. ఇంకేం చేయాలో అర్థం కాక ఇలాంటి వృద్ధుని పట్టుకొని రకరకాల ఇదే వృద్ధుణ్ణి ఒంట్లో బాగోకపోతే హాస్పిటల్లో పెట్టి నేను చూశానని అతన్ని, అతను కూడా ఎప్పటికైనా తెలుసుకుంటాడు. ఇందులో అతన్ని అయితే నేను అంటలేదు, మీ ఎదురుకుంటా నేను కోరేది ఒకటే, అతనికి రక్షణ కల్పించండి. అతను పక్కకి వెళ్ళాడు, ఇతను ఏదో ఒకటి చేసి నా మీద పెడదామని చూస్తాడు. ఖచ్చితంగా ఇతని బ్రెయిన్ నాకు తెలుసు, ఇతను కూడా నేను కొన్నాళ్ళు ప్రయాణం చేశాను. ఎందుకంటే సాక్షి లేకుండా చేస్తాడు ఏదన్నా. ఇదే విలేకరిని గిరీష్ కుమార్ గుప్తాని ఇంటికి వెళ్ళి సీసీ కెమెరాలు పీకి ముందు తర్వాత కొట్టి ఇది పైదాకా వెళ్ళింది, అయినా ఏమీ చేయలేకపోయారు, సాక్ష్యం లేదు. ఇది డిఐజీ దాకా కూడా వెళ్ళింది. అంచేత ముందు వెంకటకృష్ణారావు మీద నాకు చాలా ప్రేమ ఉంది. అతను నా తండ్రి లాంటాడు, అన్న అన్నాను వాడిని. అంచేత అతనికి ముందు రక్షణ కల్పించండి. అతని ఆరోపణలు అంటారా అవన్నీ అసత్యం ఏంటి. ఏ తేడా ఉన్నా నేను ఇంకా శుభ్రంగా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మీ అందరూ కూడా సూచన చేసిన నేను దానికన్నా మీరు చెప్పిన దానికన్నా అందంగా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నన్ను ఎస్సీ ఎస్టీ కేసును అనవసరంగా పెట్టారని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ కేసే లేకపోతే నా కొడుకు ఉద్యోగం మీద పిటిషన్ అంటూ, నా కూతురు కాపురం మీద చెడగొడతానంటూ, నా ఆశ్రమాన్ని ఇబ్బంది పెడతానంటూ. ఎందుకంటే నాతో బాగానే ఉండేవాడు, బిర్యానీకి వెళ్ళేవాళ్ళు, అన్న రోజు బాగానే ఉండేవాడు. అయితే ఇతని నైజం అంతా బ్లాక్ మెయిలింగ్, ఇతని పేపరు ఈవేళ పేపరు అది కూడా తప్పుడు సర్టిఫికేట్లతో పెట్టారని కలెక్టర్ మేడం కూడా ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే ఆవిడన్నీ ఎంక్వైరీ చేసి ఆర్ఎన్ఏకి రాసిందని నేను విన్నాను. అలాగే ఇప్పుడున్న ఎస్పీ గారు కూడా ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే గతంలో చాలా మంది ఎస్పీలు వచ్చారు. ఇతని మీద రౌడీ షీట్ ఓపెన్ చేద్దాం అనుకునేసరికి కింద గ్రౌండ్ లెవెల్లో డిపార్ట్మెంట్ అందరూ మేనేజ్ చేసాడు. ఇప్పుడు ఎస్పీ గారు నరసింహమూర్తి గారు ఏదో ఉన్నారు, వారు చాలా ఇతని కేసులన్నీ తీసి 20 కేసులు ఎన్నో ఉన్నాయి. చిత్రం ఏంటంటే రౌడీ షీట్ పెట్టే కూడా నక్కిల బాబురావుని బ్లాక్మెయిల్ చేయడం మొదలెట్టాడు.
నక్కిల బాబురావుని కూడా బ్లాక్మెయిల్ చేస్తే మళ్ళీ రౌడీ షీట్ కట్టాక, అంటే ఏదో ఒకటో కేసు అనుకుంటా, అంత గొప్పవాడు. ఇతనికి ఏంటంటే డబ్బులు ఎక్కువైపోయి, ఓటింగ్ డబ్బులు ఎక్కువైపోయి సుపారీ గ్యాంగ్ని మెయింటైన్ చేస్తాడు. కష్టపడినవాడు ఎవడో కూడా అలా మెయింటైన్ చేయలేరు. అదండి నేనేంటనేది మా వృద్ధులు కూడా చెప్తాను ఉత్సాహంతో వచ్చారు.
నేను ఒకటి చెప్తానేనండి, ఈ ప్రసాద్ గారు మమ్మల్ని ఎంతో ప్రేమగా ఎంతో ఆప్యాయతగా మాకు అన్ని చూస్తున్నారు. ఏ లోటు రాలేదు ఆయన. ఆయన భార్య కూడా మా ఓనర్ గారండి, వాళ్ళ ఆవిడ గారు ధనలక్ష్మి గారండి. ఆవిడ కూడా వచ్చి అందరినీ కూడా మనిషి మనిషికి అమ్మా ఎలాగున్నావు, నీకు ఒంట్లో బాగుంటుందా, మందులు వేసుకుంటున్నావా, ఎవరండి అంత శ్రద్ధగా పలకరిస్తారు ఈ రోజుల్లో. ఆయన అనుకునే వాడికి పాపం మూట కట్టుకుంటుందండి. నేను చెప్తున్నాను యథార్థంగా, ఇంతమంది ఉన్న దగ్గర చెప్తున్నాను, నేను నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను. నేను ఓం శాంతి అక్కయ్యనండి, నేను ఓం శాంతిగా ఉన్నానండి. నేను ఓం శాంతి అక్కయ్యని, మా నుంచి అబద్ధం మాటలు రావు. ఏంటండి ఈ ప్రసాద్ గారు, ధనలక్ష్మి గారు మేడం అందరికీ కూడా హెల్ప్ చేయాలన్న ఆలోచనే ఉంటుంది కానీ చెడు భావన చేయాలన్న ఆలోచనే వాళ్ళిద్దరికీ ఉండదండి. అర్థమైందా? వాళ్ళని అనుకునే వాళ్ళకి పాపం పట్టుకుంటుందండి. నేను చెప్పేది అదేనండి. నమస్తే, నా పేరు ఆర్ రమాదేవి అండి. ఏడాది లోపు ఉంటున్నానండి. మా తమ్ముడు అని పిలుస్తానండి ఇన్ని, ఆయన కూడా నన్ను అక్క అని పిలుస్తారండి. నేను అలా ఉంటున్నానండి అక్కడ.
నేను ఒక రిటైర్డ్ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ అండి. నేను ఒక రిటైర్డ్ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ అండి. నాకు 50,000 పైన పెన్షన్ వస్తుందండి. ఇక్కడ ఉన్న ఒక ఆదరణ, ఇక్కడ ఇలా చేసే విధానం, చూసే విధానాన్ని బట్టి నాకు అంత పెన్షన్ ఉన్నా హ్యాపీగా నేను ఉండొచ్చు. ఇద్దరు అమ్మాయిలు పెళ్లిళ్ళు చేసి నా భార్య లేకపోవడం వలన నేను ఇక్కడ ఎందుకు ఉంటున్నానంటే అండి, అంత చక్కగా చూస్తున్నారు కాబట్టి అండి. ఇంత ఈ 1000 ఇచ్చామా, 2000 ఇచ్చామా, లేకపోతే డబ్బులు ఇవ్వలేదా అనేది కాదండి. ఇక్కడ చాలా బాగా చక్కగా హ్యాపీగా చూస్తున్నారు. ఇదిగోండి, తినలేని వాళ్ళకి కూడా తినిపించి ఎంతో చక్కగా ప్రేమగా చూస్తారండి. అంతేగాని ఆ ఆరోపణలన్నీ కూడా యథార్థం కాదు, తప్పు అండి.
మేము కూడా వీళ్ళని బాగా చూసుకుంటున్నాము. అలాగే వేరే వాళ్ళు ఇలా తప్పుగా పెట్టడం కరెక్ట్ కాదు సార్. మీరు కూడా ఒకసారి వచ్చి విజిట్ చేసి ఎలా ఉందో ఏంటో చూడండి సార్. Thank you sir.